నళిని తనకు అడ్డు వచ్చిన దానిని చూసి చిన్నగా నవ్వి స్వామీజీ వైపు చూస్తుంది. స్వామీజీ మంత్రాలు చదువుతున్నా ఆయన మనసులో అభిరామ్ మిత్రల గురించి భయపడతారు. ఏమిటి వీరా, నాకు భయపడి నీ స్వామివారు నిన్ను తెచ్చుకున్నారా అని చిన్నగా నవ్వుతుంది నళిని. ఎద్దు కోపంతో చూస్తుంది నళినిని. ఎద్దు శ్వాస వదిలేటప్పుడు ధూళికణాలు ఎగరటం కనపడుతోంది అందరికీ. నళిని మాటలకి కోపం పెరిగిన ఎద్దు నళిని మీదకి వేగంగా వచ్చింది. అది రావటంతోనే నళిని దాని వాడైన కొమ్ములను పట్టుకుంటుంది. ఎద్దు దాని బలమంతా ఉపయోగించి నళినిని వెనక్కి నెడుతుంది. నళిని కూడా తన పగను శక్తిగా మార్చి దానికి ఎదురు తిరుగుతుంది. వారి మధ్య పోటీ హోరాహోరీగా సాగుతుంది. ఎవ్వరూ నెగ్గటం లేదు, ఎవ్వరూ ఓడటం లేదు. ఒక్కసారి ఎద్దు వెనక్కి జారితే ఒకసారి నళిని వెనక్కి అడుగు వేస్తుంది. నళిని ఆ యుద్ధంలో ఉండగానే స్వామీజీ చెయ్యవలసిన కార్యం చేసేస్తారు. ఇది ఇలా ఉండగా అభికి మెల్లగా స్పృహ వచ్చింది. కొద్ది దూరంలో పడి ఉన్న మిత్ర దగ్గరికి వెళ్తాడు. ఆమె చెంపలను తడుతూ మిత్ర మిత్ర లేమ్మా అని పిలుస్తుంటే అతని స్పర్శకి మిత్రకి మెలకువ వస్తుంది. వారిద్దరూ లేచి చుట్టూ చూసినా ఏమీ కనపడనంత చీకటిగా ఉంది. అస్థికలు ఎక్కడా అని అడుగుతుంది మిత్ర ఆయాసపడుతూ. ఎక్కడో పడిపోయాయి అని అభిరామ్ చెప్పగా మిత్ర తల మీద చెయ్యి వేసుకుని, అయ్యో ఇప్పుడెలా వెతుకుతాం, సమయం మించిపోతుంది, ఏదైతే అదే అవుతుంది, ఎలాగోలాగా వెతుకుదాం అంటూ అభిరామ్ వాళ్ళు పడిన చోట నుంచి వెనక్కి వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. మిత్ర కూడా చూస్తుంది. ఇక్కడ నళినికి ఎద్దుకి జరుగుతున్న సంగ్రామాన్ని భయంగా చూస్తున్నారు లోపల నుంచి అందరూ. కానీ అది చూస్తున్న భూపతి ముఖంలో మాత్రం ఒక రకమైన క్రూరత్వం చోటు చేసుకోవటం ఎవరూ గమనించలేదు. నళిని తన శక్తినంతా కూడగట్టి పెద్దగా అరుస్తూ బలంగా ఎద్దు కొమ్ము విరిచేసింది. దానితో ఎద్దు వెనక్కి పడబోయింది. అదే అదునుగా నళిని పైకి ఎగిరి దాని మోపురం మీద గట్టిగా తన పిడికిళ్లతో గుద్దుతుంది. ఎద్దు అటు ఇటు దుముకుతూ తన మీద ఉన్న నళినిని కిందకి విసరాలని చూస్తుంది. కానీ నళిని ఎద్దు మోపురాన్ని గట్టిగా పట్టుకోవటమే కాక మరిన్ని గుద్దులు వేస్తుంది. అయినా దాని శక్తి తగ్గటం లేదు. పడే ప్రతి దెబ్బకి మరింతగా రెచ్చిపోతుంది. నళిని అది గమనించి చూచాయిగా ఏదో అర్థం చేసుకుని దాని మోపురాన పట్టు సడలించింది. అంతే, ఆ ఎద్దు వేగంగా సుడిగా తిరిగి తన మీదున్న నళినిని గిరాటు వేసింది. నళిని విసురుగా కింద పడిపోయింది. తను కింద పడగానే ఎద్దు ఒక్క క్షణం ఆగి పరిగెత్తుకుంటూ నళిని వైపు దూసుకువచ్చింది. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్న నళిని ఎద్దు తనను సమీపించే చివరి క్షణంలో అక్కడ మాయమైపోయింది. ఊహించని ఎద్దు వేగాన్ని అకస్మాత్తుగా ఆపలేక ముందున్న ఒక చెట్టును గుద్దుకుంటుంది. ఎద్దు తలకి గాయం తగలటంతో అడుగులు తడబడుతున్నాయి. ఇదే అదునుగా నళిని చేతిలో ప్రత్యక్షమైన ఖడ్గంతో ఎద్దు తలను మొండాన్ని ఒకే ఒక్క వేటుతో వేరు చేస్తుంది. ఎద్దు తల లోపలికి ఎగిరి హోమగుండంలో పడుతుంది. ఉలిక్కిపడి దిగ్భ్రాంతి చెందారు అందరూ. శరీరం తడబడుతున్న అడుగులతో మూడు అడుగులు వేసి నేలకి కూలిపోయి ఒక పర్వతం బద్దలు అయిందా అన్నంత శబ్దం వచ్చింది. స్వామీజీ ముఖంలో ఏ హావభావాలు లేవు. ఆయనకి ముందే తెలుసు. అందుకే ఒకదాని తర్వాత ఒకటి అస్త్రాలుగా సిద్ధం చేసుకున్నారు. ఆ వెంటనే గుమ్మం దగ్గర నళిని క్రూరమైన ముఖంతో వచ్చి నుంచుంది. తన ముఖం అంతా ఎద్దును చంపటంతో తుల్లిపడిన రక్తం కారుతూ వికృతంగా ఉంది. కోపంగా వాళ్ళ వైపు చూస్తూ, ఈరోజు నా చేతుల నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అంటూ అడుగు గడపలో వేయగానే అగ్నిలో వేసినట్లుగా అనిపించి వెనక్కు తూలింది. అప్పుడు కనపడింది గుమ్మానికి కట్టిన రక్షాయంత్రం. దాన్ని చూసి అది కట్టిన రంజన వైపు అక్కసుగా చూసింది. ఓ క్షణం రంజన తొట్రుపాటు పడింది. ఓహో, చేసిన పాపానికి సిగ్గుపడకుండా ప్రాణం కోసం భయపడి నన్ను తప్పించుకుని ఇంకా బ్రతకాలన్న వెర్రి ఆశతో చాలా ప్రయత్నాలు చేశారు కదా, కానీ మిమ్మల్ని కాపాడటం ఈ ముసలి నక్క మంత్రాల వల్ల కూడా కాదు అని కళ్ళు మూసుకుంది. అందరూ భయంతో గజగజలాడిపోతున్నారు. అశోక్ ఒక పక్క మనసులో అభిరామ్ గురించి భయంగా అనిపిస్తున్న రవళికి ధైర్యంగా తోడుగా నుంచున్నాడు. నళిని కళ్ళు మూసుకున్న కొద్దిసేపటికి అప్పటి వరకు కొద్దిగా కనిపిస్తున్న నెలవంక కూడా రాహువు మింగేసినట్లుగా నల్లని రాత్రిలో మాయమైపోయింది. నాయనలారా, అమావాస్య గడియలు సమీపించాయి. మనం తలపెట్టిన హోమం వృషభ మృతదేహం రక్తం వల్ల అపవిత్రమయ్యి ఆగిపోయింది. ఇప్పుడు నళినిని ఆపటం కష్టమే కాదు, అసాధ్యం కూడా. ఇక ఆ పరమేశ్వరుని ప్రార్థించడం తప్ప మన చేతుల్లో ఏమీ లేదు. ఏం జరిగినా మీ చేతికి ఉన్న రక్ష భద్రం అని స్వామీజీ చెప్పగానే అందరి ముఖాల్లో రక్తపు చుక్క లేదు. ఆయన తన రుద్రాక్షమాల చేతిలో పట్టుకుని శివుడి నామాలను పఠిస్తూ ఒక్కొక్క రుద్రాక్ష తిప్పుతూ జపం చేయసాగారు. నళిని కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళు చింతనిప్పుల్లా మాడిపోతున్నాయి. కంట్లో అగ్నికుంపటి నింపిందా అన్న భ్రమ కలిగింది. ఆమె కన్నుల నుంచి ఆ అగ్నిశిఖ వేగంగా వెళ్లి గుమ్మానికి కట్టిన రక్షాయంత్రాన్ని కాల్చేసింది. మరుక్షణంలో అక్కడ బూడిద నేల రాలింది. అది చూసిన అందరూ వణుకుతూ ఒక్కొక్క అడుగు వేశారు. ఆ రోజు వారికి మరణం తథ్యమని అందరికీ రూఢి అయిపోయింది ఈ సంఘటనతో. ఇక వారిని కాపాడే దారే లేదు. ఆ క్షణం స్వామీజీ చెప్పినట్లు పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం తప్ప వేరే మార్గం కనపడటం లేదు. వారి వారి చేతులకు ఉన్న రక్షలను గట్టిగా పట్టుకుని మనసులోనే దేవుడిని వేడుకుంటున్నారు. నళిని ఎడమకాలి అడుగు ఇంట్లో పడింది. బంగ్లా మొత్తం ప్రకంపన కలిగింది. అక్కడున్న వారందరికీ అది స్పష్టంగా తెలిసింది. భూపతి తన ప్రమేయం లేకుండానే లేచి నుంచున్నాడు. వికృతమైన నవ్వుతో తన పగ తీరబోతుంది అన్న ఆనందంతో అక్కడున్న వారి మీద అక్కసుతో ఆమె చూపులు నిండి తన వెనుక గమనించుకోలేదు. చిదంబరం కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మెల్లమెల్లగా ఇక్కడ నుండి తప్పించుకోవాలని ఎవ్వరికీ అనుమానం రాకుండా ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తున్నాడు. నళిని అక్కడున్న సోఫా వైపు చూడగానే కిర్రుమంటూ శబ్దం చేస్తూ అందరినీ దాటుకుంటూ అది ముందుకు వచ్చింది. ఎలా ఉన్నావు విశ్వనాథం? నిన్ను చూసి చాలా సంవత్సరాలైంది. నీ ప్రియాతి ప్రియమైన తమ్ముడు తప్ప నాకు నువ్వు ఎప్పుడూ కనపడలేదు అంటూ వ్యంగ్యంగా నడుస్తూ తన ముంగురులను చెవి వెనక్కి నెడుతూ ఆ సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుంది. ఏంటి విశ్వనాథం, సమాధానం చెప్పు, అడిగాను కదా అని మళ్ళీ విశ్వనాథ్ వైపు చూస్తూ అడుగుతుంది. విశ్వనాథ్కి చెమటలు పడుతున్నాయి. ఒళ్ళంతా వణుకుతుంది. తన వైపు చూడాలంటేనే భయం పుడుతుంది. కానీ ధైర్యంగా ఒక్కొక్క మాట బలంగా వణుకుతూ తెలియకుండా ఒత్తి పలుకుతూ, బ్రతికి ఉన్నప్పుడే నిన్ను చంపేశాము, చచ్చి వస్తే భయపడతాము, ఊరుకుంటాము అనుకుంటున్నావా? మర్యాదగా పో ఇక్కడి నుండి అని ఒక్కసారి గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి అందరూ తుల్లిపడ్డారు. నళిని వెంటనే మాయమైపోయింది. అది చూసిన అందరూ ఆశ్చర్యంగా విశ్వనాథ్ వైపు చూస్తారు. విశ్వనాథ్కి కూడా ఆశ్చర్యంగానే ఉంది. తన మాటకి నళిని వెళ్ళిపోయిందా? ఏదో మూల సంశయం తొలుస్తుంటే చుట్టూ చూస్తున్నాడు విశ్వనాథ్. కానీ భూపతి తను కనపడకుండా ఏం చేస్తున్నాడో అని చూస్తున్నాడు. సరిగ్గా అప్పుడు ఇంటి వెనక గుమ్మం నుంచి చిదంబరం విగత శరీరం వచ్చి విశ్వనాథ్ కాళ్ళ దగ్గర పడింది. ఉలిక్కిపడి వెనక్కి జరిగి చూసుకోకుండా కింద పడిపోయాడు విశ్వనాథ్. గొంతు మీద బలమైన చేతివేళ్లు అచ్చుల వల్ల మెడ నరాలు పచ్చగా పొంగి బయటికి కనిపిస్తున్నాయి. రక్తం కారుతూ ఒక్క క్షణం కాలం స్తంభించిపోయింది అందరూ. తమ ముందు జరిగింది కలా నిజమా అన్నట్లు ఉంది. నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు విశ్వనాథ్. భూపతికి అది చూడగానే నోట మాట కరువైన కోపంతో రగిలిపోయాడు. రెండు నిమిషాల క్రితం నళిని వాళ్ళ ముందు ప్రత్యక్షం కాగానే భయంతో తప్పించుకుందామని మెల్లగా చిదంబరం ఇంటి వెనక వైపుగా వెళుతూ హడావడిలో గుమ్మం తగులుకుని తన చేతికి కట్టిన రక్ష ఇరుక్కుపోయింది. అది కూడా చూసుకోకుండా ముందుకు వెళ్ళబోతే తన భుజం మీద చెయ్యి పడింది. ఉలిక్కిపడి మెల్లగా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. చిదంబరానికి ఇప్పుడు ఇంకొక భయం మొదలయ్యింది. అనవసరంగా అందరి మధ్య నుంచి వచ్చేసానా అని. అందరిలో ఉండుంటే ధైర్యంగా ఉండేది అనుకుంటుండగా, ఎక్కడికి చిదంబరం వెళ్తున్నావు ఇంటికి వచ్చిన అతిథిని వదిలేసి అని ఒక స్వరం వినిపిస్తుంది. అంతే, గుండె జారిపోయింది చిదంబరానికి. నళిని సాగదీస్తూ ఉంటే నళిని తన ముందుకు వచ్చింది. ఆమెను అంత దగ్గరగా చూసేసరికి చిదంబరం పై ప్రాణాలు పైనే పోయాయి. నన్ను క్షమించు నళిని, దయచేసి నన్ను ఈ ఒక్కసారికి క్షమించు. నీ విషయంలో నేను చేసింది తప్పే, చాలా పెద్ద తప్పు. నన్ను క్షమించు నళిని, క్షమించు అంటూ ఏడుస్తూ మోకాళ్ళ మీద పడి చేతులు జోడించి ప్రాధేయపడుతున్నాడు. నళిని చిన్నగా నవ్వి, కుక్క బ్రతుకురా నీది, పేరుకే మూతి మీద మీసం గాని ఒక ఆడదానికి ఉన్నంత గుండె నిబ్బరం కూడా లేదు. నన్ను మీరు చంపే చివరి క్షణంలో అయినా నా కళ్ళల్లో అర్థింపు కనపడిందా చెప్పు అని గదిమేసరికి చిదంబరం తల దించుకునే లేదు లేదు అంటాడు ఏడుస్తూ. నేను చనిపోయే చివరి క్షణంలో కూడా నన్ను వదిలేయమని నీలా ప్రాధేయపడలేదు. మిమ్మల్ని వదలనని మాత్రం చెప్పాను. నా మాట నిలుపుకున్నాను. వచ్చాను. నా పగ తీర్చుకొని మీకు మోక్షం కలిగించడానికే వచ్చాను. మీరు చేసిన దైవద్రోహానికి శిక్ష వేసేది నేనేరా. చివరిసారిగా ఈ నళినిని నీ చావుని చూడరా అని గట్టిగా అరుస్తూ చిదంబరం మెడ పట్టుకుని పై లేపుతుంది. గొంతు మీదనున్న నళిని చేయి పట్టు బిగుసుకుంటుంటే వదిలించుకోలేని చిదంబరం గిలగిలా కొట్టుకుంటూ గాలిలోనే రక్తం కక్కుకుని చచ్చిపోతాడు. అలా చిదంబరం శరీరాన్ని అదే చేత్తో విశ్వనాథ్ వైపు విసిరేసి తిరిగి అక్కడ మరలా ప్రత్యక్షమవుతుంది నళిని వికృతంగా నవ్వుతూ. నువ్వు పొమ్మనగానే వెళ్ళి.